నా మీద ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఎన్ని కేసులు పెట్టారో వివరాలు ఇవ్వండి అని చెప్పి అడుగుతూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏపీ డీజీపీ గారికి, రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారండి. ఇవాళ ఎందుకు రాశారు ఈ లేఖ? ఎందుకు రాయవలసి వచ్చింది? ఎందుకంటే ఎన్నికల్లో నామినేషన్ వేసేటప్పుడు అన్ని కేసుల వివరాలు అందులో పొందుపరచాలి, క్రిమినల్ కేసుల వివరాలన్నీ కూడా. కేసులు ఉన్నా కూడా నామినేషన్లో రాయలేదనుకోండి, అటువంటి అభ్యర్థిని తర్వాత ఎన్నికల కమిషన్ వారు అనర్హుడిగా ప్రకటించవచ్చు. వైసీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టారో మరి లెక్కలేదండి. సో ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ వివిధ జిల్లాల్లో, రాష్ట్రంలో తన మీద పెట్టినటువంటి కేసుల వివరాలు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు లేఖ రాశారు. డీజీపీ గారికి రాశారు, అలాగే జిల్లాల ఎస్పీలకు రాశారు, ఏసీబీ, సిఐడి విభాగాలకు కూడా రాశారట చంద్రబాబు నాయుడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రజా సమస్యల మీద రకరకాలుగా పోరాడుతున్నాం. ఆ సందర్భంగా నా మీద చాలా అక్రమ కేసులు పెట్టారు. అయితే నేను ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి నా మీద ఏం కేసులు ఉన్నాయని చెప్పి కనుక్కోవడం, సమాచారం పొందటం సాధ్యమయ్యే పని కాదు. అందువల్ల మీ డీజీపీ గారి ఆఫీస్ నుంచే సమగ్ర సమాచారం ఇవ్వండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ లేఖలో అడిగారండి. గతంలో మీకు గుర్తుండే ఉంటుందండి, రఘురామకృష్ణరాజు గారి మీద కూడా చాలా కేసులు పెట్టారు పోలీసులు. అయితే అసలు ఎన్ని కేసులు పెట్టారు, ఏ ఏ పోలీస్ స్టేషన్లో పెట్టారు అనే సమాచారం కూడా ఆయనకి లేదు. అందువల్ల ఆయన రాష్ట్రానికి రావడానికి భయపడింది. ఒకవేళ వస్తే ఏదో కేసు పేరుతోటి ఆయన అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి భయంతో దాని మీద ఆయన కోర్టు కూడా వెళ్ళాడు, అసలు నా మీద ఎన్ని కేసులు పెట్టారో చెప్పండి అని. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు నా మీద ఎన్ని కేసులు పెట్టారు, మీరు ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఎన్ని కేసులు రిజిస్టర్ చేశారు మొత్తం స్టేట్లో అని చెప్పి డీజీపీ గారిని అడుగుతున్నారు. ఎందుకంటే రహస్యంగా ఉంచారనుకోండి వీళ్ళు ఈ అక్రమ కేసులు పెట్టి, ఈ కేసులతో రేపు ప్రభుత్వం కుట్రలు చేయదు అనేటువంటి గ్యారంటీ ఏమీ లేదు. ఖచ్చితంగా కొన్ని కేసులు దాచిపెట్టి ఈయన నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత కుప్పంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈయన ఇదిగో వైలేషన్ చేశాడు, ఈ నామినేషన్ పేపర్లో ఫలానా ఫలానా కేసులు ఈయన మెన్షన్ చేయలేదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి మన అనర్హుడిగా ప్రకటించవచ్చు చంద్రబాబు నాయుడు గారిని. ఆ అనుమానంతోనే ముందుగానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ లేఖ రాశారండి. సమాచారం లేదనుకోండి, మరి సమాచారం లేదని చెప్పడం కష్టం కాబట్టి రేపు ప్రూవ్ చేయటం, ఇప్పుడు డీజీపీ గారికి లేఖ రాశారు కాబట్టి ఆయన ఆ లిస్టు మొత్తం పంపించాలి. పంపిస్తే ఆ లిస్టుని ఈ నామినేషన్ పత్రంలో వాళ్ళు పొందుపరుస్తారన్నమాట. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతిపక్షాన్ని, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక కారణంతో ఎన్నికల బరిలో లేకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వెనుకాడడు అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి అలాగే తెలుగుదేశం పార్టీకి కూడా తెలుసండి. ఆ జాగ్రత్తతోనే మరి టీడీపీ అధినేత ఈ లేఖ రాయాల్సి వచ్చింది డీజీపీకి అని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్నారు.